హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? సంక్రాంతి పనులు స్టార్ట్ చేసేసారా అండి? క్లీనింగ్, పిండి వంటలు. నేను కూడా ఈరోజు కొన్ని పిండి వంటల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే క్లీనింగ్ కూడా కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తున్నానండి. ఒక్కొక్క రూమ్గా సర్దుకుంటున్నాను నెమ్మదిగా. హైదరాబాద్లో చలి చాలా ఎక్కువ ఉందండి. ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు సిక్ అవుతూనే ఉన్నారు. అందుకే ఈ 10 డేస్గా వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయలేకపోయాను. అలాగే ఇంట్లో ఎవరికైనా ఒక్కరికి బాగాలేకపోతే కూడా మనసు అదోలా ఉంటుందండి. ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా వాళ్ళపైనే ఉంటుంది. వాళ్ళకి టైంకి అన్ని అందించడంలో మనము బిజీ అయిపోతూ ఉంటాం కదా, అందుకనే మిగిలిన వాటిపైన కాన్సన్ట్రేషన్ తగ్గిపోతూ ఉంటుంది. వాటి అన్నింటినీ కూడా నెమ్మదిగా బ్యాలెన్స్ చేసుకుంటూ నేను కూడా సంక్రాంతి పనులు మొదలు పెట్టేశాను. ఇవాళ నేను హెల్దీగా తయారు చేసుకున్న కొన్ని పిండి వంటలను మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. సో ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్ చేయడానికి చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇవాళ మార్నింగ్ పనులన్నీ ఫినిష్ అయిన తర్వాత లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత కాస్త నేను ఫ్రెష్ అయిన తర్వాత కిచెన్ గట్టంతా కూడా క్లీన్ చేసుకున్నాను. మొదటగా నేను నువ్వులుంటలు తయారు చేస్తున్నానండి. ఈ వింటర్ సీజన్లో నువ్వులను అలాగే ఉలవలను మన డైలీ వంటల్లో వాడుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. బయట వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి మన బాడీలో హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది ఐటమ్స్. కాబట్టి ఇవాళ నేను కొన్ని నువ్వుల ఉంటలు అలాగే వేరుశనగలు గోంద్ కలిపిన మరొక లడ్డూల్ని తయారు చేస్తున్నాను. నువ్వుల లడ్డు తయారు చేయడానికి నువ్వులను ముందుగా ఫ్రై చేసుకున్నాను. దీన్ని గోంద్ అంటారు. ఇది ఎముకలకి అలాగే నరాలకు మంచి బలాన్ని ఇస్తుంది. ఈ గోందుని నార్త్ ఇండియన్స్ ఎక్కువగా వాడతారండి. వాళ్ళు ఆఫ్టర్ డెలివరీ తర్వాత అన్ని రకాల డ్రై ఫ్రూట్స్తో ఈ గోందుని కలిపి లడ్డూలు తయారు చేసి బాలింతలకు పెడతారు. దానివల్ల వాళ్ళకి నరాలు కానీ ఎముకలు కానీ బలపడతాయి. అలాగే తల్లిపాలు కూడా ఎక్కువగా వస్తాయని ఈ లడ్డూల్ని పెడతారు. వీటిని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. మనకు సగ్గుబియ్యం లాగానే ఇవి కూడా బాగా ఉబ్బుతాయి, చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. వీటిని నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో నెయ్యి సరిపోకపోతే మరి కొంచెం నెయ్యి కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అన్నీ ఒకటేసారి వేసేసానండి, లేకపోతే కొద్ది కొద్దిగా కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు.
చూడండి, ఇలా క్రిస్పీగా వస్తున్నాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత ఇందులో కూడా కొద్దిగా నువ్వుల్ని యాడ్ చేద్దామని నువ్వుల్ని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కొన్ని వేరుశనగ పప్పులు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కొన్ని వేరుశనగ పప్పులు కూడా వేసి ఫ్రై చేసుకొని అదే ప్లేట్లో వేసేసుకున్నాను. అలాగే గుప్పెడు కాజు బాదాం కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కాజు బాదాంని కూడా కొద్దిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి గోందండి, ఫస్ట్ ఫ్రై చేశాను కదా, ఇవే. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. సో ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా చల్లారిన తర్వాత వీటిలో కొంచెం బెల్లం, టేస్ట్కి సరిపడా బెల్లంని, రవ్వ లడ్డూలు కావాలని అడిగాడు. రవ్వ లడ్డూలు తయారు చేయడానికి 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో రవ్వని ఫ్రై చేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వ అంతా కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేతిలో ఫ్రై అయిన మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో మన టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండింటిని కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు చక్కెర లైట్గా మెల్ట్ అవుతుంది కదా, మనకు ఉండలు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేయాలి. అలాగే ఈ రవ్వ లడ్డూలు చుట్టుకోవడానికి పాలు వేసుకుంటాను. పాలు పోసి రవ్వ లడ్డూలు చుట్టుకుంటాను కాబట్టి పాలు కూడా ఒక పక్క మరగ పెట్టుకుంటున్నాను. తర్వాత నువ్వుల లడ్డు, గోందుకి లడ్డు, అలాగే ఈ రవ్వ లడ్డూలు అన్నీ కూడా చుట్టేశాను. మన టేస్ట్కి సరిపడా బెల్లంని యాడ్ చేసుకుంటూ నువ్వులను మిక్సీ పట్టేసుకొని నువ్వుల ఉంటలు చుట్టుకున్నాను. అలాగే నేతిలో ఫ్రై చేసుకున్న గోంద్, నువ్వులు, వేరుశనగ పప్పులు, కాజు, బాదాం, అవిసె గింజలు ఇవన్నీ కూడా మన టేస్ట్కి సరిపడా బెల్లంతో కలిపి మిక్సీ పట్టి ఉండలు చేసుకున్నాను. ఈ రవ్వ లడ్డూల్ని గోరువెచ్చటి పాలు కలుపుకుంటూ ఉండలు చేశానండి. ఇలాగా స్వీట్ ఐటమ్స్ అయితే హెల్దీగానే తయారు చేసుకున్నాను. అన్ని స్వీట్ ఐటమ్స్ అయితే ఎలాగండి, కొంచెం హాట్ కూడా కావాలి కదా, అందుకే జంతికలు కూడా ప్రిపేర్ చేశాను. దీనికి నేను వరిపిండిని పొడిపిండే తీసుకున్నానండి. డిమార్ట్లో కేజీ ప్యాకెట్ అమ్ముతారు కదా, అలాంటివి 2 తెచ్చుకున్నాను. 4 గ్లాసుల వరిపిండికి 1 గ్లాసు మినప్పప్పు అండి. నేనేం వాష్ కూడా చేయలేదు, జస్ట్ అలా తుడిచేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఈ మినప్పప్పు ఫ్రై చేసేటప్పుడు కలర్ మారకుండా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని జల్లించుకున్నాను. ఆ మెత్తటి పొడిని బియ్యం పిండిలో కలిపేసి రుచికి సరిపడా సాల్ట్, అలాగే నువ్వులు కూడా కలిపేసుకొని జంతికలు చుట్టేసుకుంటున్నాను.
నేను ఈ పిండి కలపడము అదంతా కూడా కంప్లీట్గా అయితే నేను వీడియోలో పెట్టలేదండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లోనే జంతికల ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. లేదంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను జంతికలు అన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి లడ్డూలు తయారు చేశాను కదండి. ఇంట్లో చిన్న చిన్న చీమలు వస్తాయి కదా, అందుకని చాక్ రాసేసి చీమల చాకును కూడా రాసేసి వీటిని ఇలా డబ్బాలను ఒకదానిపైన ఒకటి పెట్టేశాను. ఈ సంక్రాంతికి క్లీనింగ్ కూడా స్టార్ట్ చేశానండి. నెమ్మదిగా ఒక్కొక్క షెల్ఫ్గా అయితే చేసుకుంటున్నాను. ఈ షెల్ఫ్లో కుండలన్నీ ఉన్నాయి. సో వీటినైతే నేను ఈ షెల్ఫ్ని నిన్న చేశాను, నిన్న క్లీనింగ్ చేసుకున్నాను నెమ్మదిగా. సో అక్కడున్న కుండలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పేర్చేశాను. అవసరమైనప్పుడు తీసుకోవచ్చు కదా, క్లమ్జీగా అన్ని కిచెన్లోనే పెట్టుకుంటే స్టఫ్ అంతా కూడా ఎక్కువైపోతుంది. ఎప్పుడో కానీ వాడం కదండి కుండలు, రెగ్యులర్గా యూస్ చేయను. నాకు ఎప్పుడైనా పప్పు అలాంటివి చేయాలి అన్నప్పుడు, సో గంజి కాచుకునేటప్పుడు వాడుతూ ఉంటాను. సో వాటన్నింటిని అక్కడ పెట్టి రెగ్యులర్గా పప్పు రుద్దుకోవడానికి రాళ్ళ చట్టి, తర్వాత మూకుడు ఇలాంటివి మాత్రం ఉంచుకున్నాను. సో ఇవన్నీ కూడా లాస్ట్ సంక్రాంతికి వేశానండి. సో అవన్నీ కూడా తీసి నెమ్మదిగా ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుందామని నేను స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా సంక్రాంతి క్లీనింగ్ స్టార్ట్ చేసేసారా అండి? అన్నీ ఒక్కరోజు చేసుకోలేమండి. నెమ్మదిగా ఒక్కొక్క షెల్ఫ్ గాను లేకపోతే ఒక్కొక్క రూమ్ గాను చేసుకోవచ్చు. పల్లెల్లో ఎవరో ఒకరు హెల్పింగ్కి వస్తారు పనులు చేయడానికి. ఇలా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. అన్నీ ఒకటే రోజు వేసుకొని చేసిన తర్వాత హెల్త్ బాగాలేకుండా పడుకోవడం కన్నా కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా చేసుకోండి. అంతేనండి, ఈరోజు ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్.